హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కృపలో కోరుకుంటున్నానండి. కానీ మాకైతే ఇంట్లో వాళ్ళందరికీ కూడా జ్వరాలండి, చాలా నీరసంగా ఉంటుంది. అది కష్టం మీద అయితే వీడియో తీసి తీసాము. ఎందుకంటే వీడియోలు కూడా టైం ప్రకారంగా పెట్టలేకపోతున్నాను, అంత బలహీనంగా ఉందన్నమాట. ఒంట్లో బాగా నీరసంగా ఉంది, అందుకనే వీడియో తీయలేకపోతున్నానండి. చూడండి, కూర్చొని వంట చేసే టిఫిన్ చేసే ఓపిక కూడా లేక స్టూల్ మీద కూర్చొని మా ఆయన గారి కోసం అయితే నేను అట్టు ఏమంటే వేస్తున్నాను. అట్టు తినకూడదు జ్వరంలో ఉన్నప్పుడు, ఇడ్లీ తినాలంటే నేను తినలేకపోతున్నాను, నాకు వద్దు, నేను తిన్నా తింటాను అనేది నాకు పెట్టండి అని అడుగుతున్నారు. మూడు రోజుల నుంచి ఏమీ లేదనమాట తినటానికి ఆయనకి, అంటే తినలేకపోతున్నారు. అందుకని నేనైతే ఆయన కోసం అట్టయితే వేస్తున్నాను. మేమైతే పాలు నాన్ రొట్టి అవి తింటున్నాం అనమాట. చూడండి, అమ్మాయి ఒక్కటే మా అందరికి కూడా తను ఇంట్లో పని చేసుకుంటూ మాకు జావగా వేయటం, మరి టిఫిన్ రెడీ చేయటం, ట్యాబ్లెట్లు వేయటం, కాళ్ళు నొప్పులు వస్తే కాళ్ళు నొక్కటం, ఇలాగా అమ్మాయి అయితే చేస్తున్నాను. చాలా ఇబ్బంది పడిపోతున్నాను. మా పాప కొంచెం హెల్ప్ చేద్దామంటే అసలు కాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి నాకు. చూడండి, మా కోసం పొద్దున పూట ఇడ్లీ వేయడానికి అయితే కలుపుతుందనమాట. పిండి రవ్వను మినపప్పు అనేది మిక్సీ బట్టి కలుపుతుంది. చూడండి, తను కొంచెం హెల్ప్ అయ్యిద్ది కదా అని చెప్పి ఇక నేను టిఫిన్ చేస్తానమ్మా, రెడీ చేస్తాను, నువ్వు పప్పు కలుపుకొని నైట్ అలా పెట్టేసి పొద్దున్నే లేసాక మనం ఇడ్లీ వేసుకుందాం, అట్టు అనేది తినకూడదు నూనె వస్తువులు అని అయితే నేను చెప్ చెప్పానండి పాపకి. చూడండి, మా ఆయన గారు అయితే చలి పుట్టేస్తుందని చెప్పి జ్వరంతో ఉన్నారు కదా, ఇట్లా కప్పుకున్నారనమాట. ఫ్యాన్ అనేది బయట పెట్టి కొంచెం చల్లగాలి తోలుతుందని చెప్పి బయట మంచం వేసుకొని ఉన్న కొద్దిగా అంత ప్లేస్లోనే అందరం మంచం మీద కూర్చున్నాం అనమాట. ఫ్యాన్ గాలికి ట్యాబ్లెట్లు టిఫిన్ చేసి ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటున్నారు. మొన్న మూడు రోజులు కోర్సు పెట్టారండి టైఫాయిడ్ జ్వరం వల్ల. ఇక కోర్సు వేసుకు చేయించుకుంటూ బిళ్ళలు అయితే వేసుకుంటున్నారు. ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే చేసే కష్టపడే మగ మనిషే ఎన్ని రోజుల పాటు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఎంత ఇబ్బందిగా ఉంటుంది అనేది ప్రతి ఆడవాళ్ళకి తెలుసండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఆ ఇబ్బందుల్లోనే ఉండి వీడియోలు తీయలేకపోతున్నాను. చూడండి, ట్యాబ్లెట్ నాలుగైదు మింగలేకపోతున్నాను, చేదు వస్తుందని చెప్తున్నారు. అయినా సరే తప్పదు, మనం ఈ జ్వరాల నుంచి బయటపడితేనే కొంచెం కోలుకోగలుగుతాము.
చూడండి, పొద్దున్నే కూడా నుంచొని మొహం కూడా కడగలేక సతికిలు పడి ఎక్కడ పడితే అక్కడ సతికిలు పడి కూర్చుంటున్నానండి. నా పరిస్థితి అట్ట అయిపోయిందనమాట. నా పరిస్థితి మీకు క్లియర్గా చూపించాలనే కానీ వేరే ఉద్దేశం అయితే ఈ వీడియోలో నాకు ఎటువంటి ఉద్దేశం లేదండి. కాకపోతే డైలీ కొంతమంది ఆ పదిహేడు వందల సబ్స్క్రైబర్లు ఉన్నా సరే నా వీడియోలు ఒక వంద మంది చూస్తున్నారండి, అది నాకు బాగా తెలుసు. కనీసం ఆ వంద మంది అయినా నా వీడియో కోసం ఎదురు చూస్తారనే ఉద్దేశంతో నేను నా పరిస్థితి ఇలా ఉందని చెప్తున్నాను. అంటే వీలు కుదిరితే రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, ఒక్క ఈ ఒక వారం ఇట్లా కొంచెం ఓపిక వచ్చేంత వరకు మాత్రం తీయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. ఇక అలాగే ఆ అబ్బాయి దగ్గర నుంచి కూడా ఫోన్ వచ్చిందన్నమాట. మీ బాబుకి టైఫాయిడ్ జ్వరం తగిలిందమ్మా, మరి వచ్చి హాస్టల్ నుంచి తీసుకెళ్ళి ఆ అబ్బాయికి నయమైన తర్వాత పంపించమన్నారు. అసలే మాకు బాగుండలేదు, తప్పదు కండి, ఎవరి బిడ్డ ఎవరికి బరువు కాదు. అట్లాగే ట్యాబ్లెట్లు వేసుకుని ఇద్దరు జ్వరంతోనే ఉన్నాము. మా బాబుకు కావాల్సినవన్నీ కూడా తీసుకెళ్తున్నాను నేను. మరి ఒక బీరకాయ కూర అయితే చేశానండి. అబ్బాయి బీరకాయ కూర వండుకురమ్మన్నారు. బీరకాయ కూర, బొప్పాసికాయ ముక్కలు, కొబ్బరి నీ కొబ్బరి నీళ్ళు ఒక బాటిలు, మజ్జిగ బాటిల్ ఒకటి అన్నీ తీసుకెళ్తున్నాను. అలాగే దానిమ్మకాయలు, యాపిల్స్కాయలు ఇవన్నీ దారిలో కొనుక్కుందామని ఇప్పుడు ప్రస్తుతానికి అయితే క్యారేజ్ మాత్రం పెట్టాను. చూసారు కదా, వీడియో తీస్తూ మాట్లాడాలంటే కొంచెం సాల్ వస్తుంది, అందు గురించి నేను తర్వాత వాయిస్ పెడదామని ఇలా అయితే చేస్తున్నానండి. చూడండి అన్నీ కూడా అందులో బీరకాయ కూర ఉందన్నమాట. తీసుకెళ్ళాక తిన్నాక కూడా మళ్ళీ సాయంత్రం కూడా తింటాడు కదండి, మరింత వండింది మొత్తం అబ్బాయికి తీసుకెళ్తున్నాను నేను. నూనె అనేది బయటికి రాకుండా కవర్లో పెట్టి కట్టమని మా పాప అయితే చెబుతుంది, లేకపోతే అంతా మీ బట్టల నిండా అయిపోయిద్ది అని చెప్పింది. సర్లేని అన్ని జాగ్రత్తగా చూడండి. బొప్పాసి ముక్కలు బాక్స్లో పెట్టక ఇంకా మిగిలినాయి అనమాట. ఎందుకంటే అవి ఇప్పుడున్న జ్వరాలకి ప్లేట్లెట్స్లు అనేది పడిపోకుండా మనం ముందు జాగ్రత్త అయితే తీసుకోవాలి. అవి కనుక తగ్గిపోతే ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుంది, పెద్ద పెద్ద హాస్పిటల్ చుట్టూ తిరగాలి. మాకంత ఓపిక కూడా లేదు. అందుకనే ముందుగా కాస్త అప్పు తెచ్చుకొని అయినా సరే ముందు కాయలని అన్నీ కూడా మాకు తెలిసినవి అనేది చేస్తున్నాము. బొప్పాసికాయ ఆకు పసరని, బొప్పాసికాయ ముక్కలని, ఆపిల్స్కాయలు, దానిమ్మకాయలు. మన నోరు బాగోక అన్నం తినలేకపోతున్నాం కదా అని కనీసం ఈ పళ్ళు తింటే కొంచెం ఓపిక వచ్చింది కదా, ట్యాబ్లెట్ల వల్ల నోరంతా చేదైపోతుంది. అందు గురించి అయితే నేను అట్లా చేశాను.
చూడండి, ఇప్పుడు అవన్నీ సర్దుకొని బండి కూడా ఒకటి లేదు, మా మరిది గారిని అడిగితే ఇచ్చారనమాట. బండి కూడా పాడైపోయింది. చిటుక్కుని ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంట్లో మనుషులు డల్ అయిపోయారు, ఇంట్లో వాహనాలు కూడా డల్ అయిపోయినట్టు అన్నీ మాకు కలిసి వచ్చినాయండి. ఏం చేస్తామండి, ఒక్కొక్కసారి మన టైం బాగోదన్నమాట. ఇప్పుడు అలాగే జరిగింది నాకు. ఈ ఈ రెండు మూడు నెలల నుంచి కూడా నేను చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్స్తున్నాను. పనులకు ఇప్పుడు నెల రోజులు బట్టి మా ఆయనగారు అలా ఉండటంతో ఇంట్లో ఇబ్బంది అయిపోయి పైకన జ్వరాలు అలా జరుగుతుందన్నమాట. ఇదిగో చూడండి, బయలుదేరామన్నమాట. ఇద్దరం ట్యాబ్లెట్లు వేసుకొని ఇంజక్షన్లు అయితే చేయించుకున్నాం. తెల్లారిన తర్వాత ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. బస్సులు టయానికి ఉండవండి. మా అబ్బాయి అయితే జంగారెడ్డిగూడెం దాటిన తర్వాత మరి కొయ్యలగూడెం దగ్గర ఐటీడీలో చదువుకుంటున్నాడు, హాస్టల్లో, గురుకుల హాస్టల్లో. మరి చాలా రెండు మూడు గంటల ప్రయాణం అండి. బండి మీద అసలు చాలా ఇబ్బంది పడిపోయాను అనమాట. అసలే నీరసంగా ఉన్న దాని మీద నడుము అసలు ఎంత నొప్పి వచ్చిందో. బారికి రెండు మూడు సార్లు కూర్చుంటా లెగుస్తా కూర్చుంటా లెగుస్తా బండి పద్దాకలా ఆఫ్ చేసి కొంచెంసేపు కూర్చొని సర్దుకున్న తర్వాత మళ్ళీ బండికి కూర్చుంటాం. అసలు బారికి కూడా రోడ్డు కూడా సరిగ్గా లేదు. ఎంత నరకం చూసామంటే అసలు చెప్పుకుంటుంటేనే నాకు చాలా బాధ ఉందన్నమాట. హాస్టల్కి అయితే వెళ్ళాము. అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళారని చెప్పారు. వచ్చిందాక కూర్చోండి అమ్మ అని చెప్పారనమాట. వెళ్ళి అక్కడ రూమ్ దగ్గర కూర్చున్నాము. కూర్చుంటే కూర్చున్న పావుగంటకి నర్సు గారు మేడం తీసుకొచ్చారనమాట హాస్పిటల్ నుంచి. అమ్మ పేస్ట్లేస్ పే రక్త ప్లేట్లెట్స్లు ఏమైనా పడిపోయినాయేమో ఇట్లాంటివన్నీ భయపడబాకండి, మేము ఆ టెస్టులు కూడా చేయించాం, బాగానే ఉంది, కానీ టైఫాయిడ్ ఉంది, మూడు మూడు రోజులు కోర్సు పెడితే తగ్గిపోయిద్ది, కాస్త తినాలి, మీ అబ్బాయి తినట్లేదమ్మా అది ఇది అని చెప్పారు. నేను ఇంటికి తీసుకెళ్ళి ఆ అబ్బాయికి కాస్త కాయలు అని అవన్నీ కూడా పెట్టుకుంటాను. తనకి ఏదన్నా కాళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు వస్తే మేమైతే ఇంటికాడ చూసుకోగలుగుతాం మేడం, మీరు సిక్ రూమ్లో ఉండమంటారు, మరి ఇవన్నీ చేయలేరు కదా, బట్టలు కూడా ఉతుక్కోలేక ఒక రెండు మూడు జాతలు ఇడిసిన గుడ్లు అలాగే పెట్టేశాడు మేడం, మరి అవన్నీ కూడా నేను ఉంటే క్లీన్ చేసుకుంటాను ఇంటికి తీసుకెళ్ళి ఒక నాలుగు రోజులు ఇంటికి పంపించమని బ్రతిలాడాను. ప్రిన్సిపల్ మేడం మరి ఒప్పుకుందండి. చూడండి, రూమ్లో కూర్చోగానే ఇక బండి మీద అంతసేపు ప్రయాణం చేసాం కదా, ఫుల్గా ఫ్యాన్ తిరుగుతుంది. ఇక నేనైతే అట్లా అడ్డం పడిపోయాను. పిల్లోడు ఇట్లా సెలవులకి ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి చీటీ రాస్తున్నారన్నమాట. అంటే ఇంటికి వెళ్ళే ముందు రాస్తారు కదా, అదైతే రాస్తున్నారు.
మా అబ్బాయి ఫ్రెండ్స్ చెరువు పక్క కూర్చొని ఇంటికి వెళ్తున్నాడు కదా జాగ్రత్త అని చెప్తా కూర్చున్నారనమాట వాళ్ళ ఫ్రెండ్స్. కొంతమంది భోజనం టయానికి వచ్చి అలా రిలాక్స్ అయ్యారు. మేము వెళ్ళేసరికి వాళ్ళకి భోజనం టైం అయిపోయింది. మా అబ్బాయి ఉండే రూమ్ అండి ఇవన్నీ, అంటే పిల్లలు ఉండే రూమ్ అనమాట. చూడండి మంచాలు కొద్దిగా ఉన్నాయి, మిగతా వాళ్ళంతా కింద పడుకోవాలి. ప్లేస్ చాలిపోతే పెట్ల పైన కూడా పడుకోవాలి. ఏం చేస్తామండి, డబ్బులు పెట్టి చదివించే ఓపిక లేనప్పుడు మనకి అనుకూలమైన చోటే చదివించుకోవాలి కదా. ఇప్పుడు మేము అదే చేస్తున్నాము. చూడండి ఎండకి ఎంత ఎండ వేసిందో బండి మీద. ఇక్కడ అందరం తలకి కట్టేసాం అనమాట. మా మధ్యలో కూర్చున్నాడు మా అబ్బాయి. మా అబ్బాయి వీడియోలో చూపించడం మా అబ్బాయికి ఇష్టం ఉండదండి మొహం చూపించడం. ఇందాక ఆల్రెడీ కొంచెం చూశారు చీటీ రాసేటప్పుడు. చూడండి మళ్ళీ ప్రయాణం చేసాం అనమాట. హైవే మీద వెళ్ళినంతసేపు ప్రశాంతంగా ఉంది. ఇక హైవే జంగారెడ్డిగూడెం దాటిన తర్వాత ఇక అక్కడ నుంచి కొంచెం రోడ్డు తేడాగానే ఉందన్నమాట. చూడండి చాలా దూరం. ఇట్లా ఈ రోడ్డు ఎలా ఉంటే అబ్బా ఇంటి వరకు ఇలాగుంటే బాగుండు అనిపించింది నాకు. ఆ గతుకుల రోడ్డు వచ్చేసరికి నడువాలు మొత్తం కదిలిపోయి నొప్పులు వచ్చేస్తున్నాయండి. పద్దాకలు ఆపమంటేనే మా ఆయన గారు తిడుతుండేవాళ్ళు. అర్థం చేసుకున్న పాపం ఆయనకి జ్వరం వచ్చేసినట్టు త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి. ఎక్కువ జ్వరం ఎక్కువైతే నాకు ఇట్లా వణుకు వచ్చేసిద్ది, నేను బండి నడపలేను, త్వరగా.